హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము బుగ్గ జాతరకు వచ్చాము. ఇక్కడ ఉన్న స్వామి Bugga rama lingeswara swami. ఇక్కడికి అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాము. పెద్దంపేట నుంచి ఇక్కడికి కొద్ది హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది. మేము ఈ జాతరకైతే వచ్చాము. ఇక్కడ దేవుడు ఎట్లా ఉంటాడనేది చూపిస్తారండి.
ఈ టెంపుల్ పెద్దపల్లి డిస్టిక్ బసంత్ నగర్ గ్రామానికి దగ్గరలో ఉంది. ఈ టెంపుల్కి వెళ్ళాలంటే కరీంనగర్ నుండి గోదావరిఖని వెళ్ళే రూట్లో బసంత్ నగర్ దగ్గర నుండి లెఫ్ట్ సైడు టర్నింగ్ నుంచి వెళ్ళాలి. అది అడవి ప్రాంతం. అడవి ప్రాంతంలో ఈ టెంపుల్ ఉంది. ఈ టెంపుల్కి దూర ప్రాంతాల నుండి కూడా వస్తారు. కార్లు, బైక్లు, ఆటోలు అన్నీ వెళ్ళడానికి రూట్ బాగుంటుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ ఒక బావి లాంటిది ఉంది. అందులో శివలింగం ఉంది, నంది విగ్రహం ఉంది. దీంట్లో వాటరు పైన కొండల నుంచి వాటర్ వస్తాయి. ఎక్కువ జనాలు ఉంటే ఎక్కువ వాటర్ వస్తాయి, చప్పట్లు కొడితే ఎక్కువ వాటర్ వస్తాయని ఇక్కడ ప్రత్యేకత ఉంది. ఇందులో నుంచి నీళ్లు బయటికి వస్తాయి. అవి ఎప్పుడు కంటిన్యూగా వాటర్ వస్తూనే ఉంటాయి. అందులో కొన్నే కనిపిస్తున్నాయి కదా, కానీ ఎప్పుడు వాటర్ వస్తూనే ఉంటాయి. చూసారా, అక్కడ ఒక చిన్న పైపు ఉంది. ఆ పైపు ద్వారా వాటర్ వస్తాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆ వాటర్ని తాగుతారు. ఇక్కడ చూసారా, ఒక పెద్ద చెట్టు కింద శివలింగమును నంది విగ్రహం ఉంది. చుట్టూ మొత్తం దట్టమైన అడవి ప్రాంతం ఇది. ఈ అడవి ప్రాంతంలో ఇక్కడ శివలింగంది టెంపుల్ ఉంది. చూసారా ఎంత దట్టంగా కనిపిస్తుందో, చుట్టూ చెట్లు, మధ్యలో గుడి ఎంత బాగా కనిపిస్తుంది. ఇది అడవి ప్రాంతం కదా, ఇది చుట్టూ చెట్లు, పచ్చదనం చాలా బాగుంటుంది. ఇక్కడ ప్లేస్ కూడా మళ్ళీ విశాలంగా ఉంటుంది. చూడండి, చిన్నపిల్లలు పెద్దలు బాగా ఆడుకోవడానికి ప్లేస్ బాగుంటుంది కనుక కాలేజీ వాళ్ళు, చిన్నపిల్లలు చాలామంది వస్తారు ఇక్కడికి. చూడండి ఎంతమంది వచ్చారో. ఇక్కడికి హైదరాబాద్ నుండి, కరీంనగర్, మంచిర్యాల, ఇక్కడ చుట్టుపక్కల జనాలు కూడా చాలామంది వస్తారు ఇక్కడికి. రాముడు, సీత, లక్ష్మణుడు వనవాసం చేసేటప్పుడు ఇక్కడికి కూడా వచ్చి సేద తీర్చుకున్నారు. ఇక్కడనే ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి అక్కడ కోనేరును స్థాపించారని ఇక్కడున్న పూజారి చెప్తున్నాడు. చూసారా, శివలింగంని రాముడు ప్రతిష్ఠించాడంట. ఇక్కడ ఈ ప్రదేశం మాత్రం చాలా బాగుంటుంది, విశాలంగా ఉంటుంది. నేను ఎప్పుడో చిన్న ఉన్నప్పుడు వచ్చాను. మళ్ళీ పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు మా పిల్లలతో సహా వచ్చాను. పిల్లలకు చూపిద్దామని తీసుకొని వచ్చాను. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వండుకోవడానికి కూడా ఫెసిలిటీస్ ఉంటాయి. వండుకొని తిని వెళ్ళడానికి కూడా సౌకర్యం బాగుంటుంది. వాటర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, బాగుంటుంది చూడ్డానికైతే. చుట్టూ చెట్లు, పచ్చదనం, చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. ఎంత చూసినా చూడాలనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా వెళ్ళి చూసిరండి, ఎంత బాగుంటుంది. ఒకసారి వెళ్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది ఈ చోటుకి, చాలా బాగుంటుంది.
ఇక్కడ చూసారా, కొంతమంది వంట కూడా చేసుకుంటున్నారు. వంటలు చేసుకోవడానికి వర్షం కొట్టినా తడవకుండా ఉండడానికి ఒక షెడ్ కూడా ఉంది. అక్కడక్కడ రెండు మూడు షెడ్లు ఉన్నాయి చూసారా. ఇక్కడికైతే చ సండే రోజు చాలా మంది వస్తారు. సండే సండే ఎక్కువ ఉంటారు. ఎందుకంటే పెద్దలకి పిల్లలకి హాలిడే ఉంటుంది కదా, అప్పుడు ఎక్కువ మంది వస్తారు. ఇప్పుడు కొంచెమే మంది కనిపిస్తున్నారు కదా, సండే రోజు చాలా మంది ఉంటారు. ఈ ప్లేస్ సరిపోదు అసలు, ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలుగా జనాలు ఉంటారు, వంట చేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, ఒక రేకుల షెడ్ కనిపిస్తుంది చూడు, ఎంత పెద్దగా ఉందో. ఎంత వర్షం పడ్డా కానీ దాని కిందకి వెళ్ళి వంట చేసుకోవచ్చు. అవి పెద్ద వంటలు కూడా చేసుకోవచ్చు, తడవకుండా ఉంటుంది. చూసారా.
ఎక్కడ కొబ్బరికాయ కొట్టినాక అక్కడ కూర్చుంటాం. లడ్డుగా మంచిగా చూడు నవ్వు. అవి ఇద్దే బిడ్డ, కాయలు ఇచ్చా కవర్ ఇద్దే నాకు. అక్కడ అయ్యో ఇట్లా పడ్డదా? ఇట్లా మన ఇక చాలు, ఇక జరుగునా. నాని ఒక కాలు అట్లా పెట్టకు దేవునికి వెళ్ళి. అవి అక్కడ కూడా ఇంకా మాకు కడగలేదు. ఇంకా రా బిడ్డ, ఈడ కూడా అయ్యో ఇద్దరు నాన్న దూరం జరుగురాడా.